హైదరాబాద్ లో వెస్ట్ జోన్లో థర్డ్ డిగ్రీ ప్రయోగం, పోలీసులపై కోర్టు అసహనం. మధురనగర్ పిఎస్ పరిధిలో ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. బోనాల సందర్భంగా యూసఫ్ గూడలో గంజాయి బ్యాచ్ హల్చల్. అర్ధరాత్రి ఇంటి ముందు న్యూసెన్స్ చేయడంతో వారించిన ఆఫీసు సిబ్బంది నవీన్ యాదవ్ డ్రైవర్తో పాటు వంట మనిషిని అదుపులోకి తీసుకుని పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగం. నవీన్ యాదవ్ పేరు చెప్పాలని పంజగుట్ట ఏసీపీ రెండు రోజుల పాటు హింసించారని బాధితుల ఆరోపణ. అదుపులోకి తీసుకున్న మూడో రోజుకు కోర్టులో హాజరుపరిచిన పోలీసులు అరెస్ట్ చేసి జడ్జి ముందు హాజరుపరిచిన పోలీసులపై కోర్టు ఆగ్రహం. అటెంప్ట్ టు మర్డర్ కేసు ఎలా వర్తిస్తుందని పోలీసులను ప్రశ్నించిన నాంపల్లి కోర్టు నిందితుల అరెస్టును రిమాండ్ రిజెక్ట్ చేసిన న్యాయమూర్తి.